ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. యూదా పత్రికలో ఇరవై వచనం మనం చదువుకున్నాం. విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు. రెండవది, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన అయితే మనం చేస్తున్నాం. కొన్నిసార్లు గంటల తరబడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు నలభై ఎనిమిది గంటల ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నాం. కొన్నిసార్లు డెబ్బై రెండు గంటల ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నాం. అయితే ఈ ప్రార్థన ఎక్కడి నుంచి ప్రభువుకి వెళుతూ ఉంది? ప్రభు అయిన యేసయ్య చెప్పారు, మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని. అది మంచిది. విసుగక ఎప్పుడు ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు. అయితే ఈ ప్రార్థన ఎటువంటి ప్రార్థన చేయమని ప్రభు మనకు చెప్పారు అనేది ఈ ఉదయం ఒకసారి మనం చూద్దాం. మామూలుగా ఆనవాయితీగా చేసే ప్రార్థన వేరు, అనగా అలవాటుగా చేసే ప్రార్థన వేరు. కొన్నిసార్లు మనకు శ్రమలు కలిగినప్పుడు ఆదుర్దగా వేదనతో చేసే ప్రార్థన వేరు. మన హృదయంలో భారము బరువు కలిగినప్పుడు అప్పుడు చేసే ప్రార్థన వేరు. అప్పుడు మన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవునికి అనుసంధానంగా ఆ ప్రార్థన మనం చేస్తాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు. ఎందుకనగా ఏ రకంగా ప్రార్థన చేయాలి, దేని కొరకు ప్రార్థన చేయాలి, ఏ పరిస్థితిలో ఉండి ప్రార్థన చేయాలి అని మనకు తెలియదు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. కాబట్టి ఇటువంటి ప్రార్థన, ఆత్మలో ప్రార్థన చేయుట, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుట, వాస్తవానికి అటువంటి పరిస్థితుల్లో ఆత్మ ఆత్మే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
మన పక్షముగా విజ్ఞాపనము చేయుచు ఉన్నాడు. అపోస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయంలో మేడగదిలో వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటుండగా, మొదటి అధ్యాయం చివరి భాగంలో వారందరూ ఆతృతగా ప్రార్థన చేస్తూ ఉంటుండగా, దేవునితో లీనమై ప్రార్థన చేస్తూ ఉంటుండగా, రెండవ అధ్యాయంలో మనం గమనించాం, వారి ప్రార్థన చాలా శ్రేష్టమైన ప్రార్థనగా మార్చబడింది. ప్రియులారా, ఈ యొక్క అపోస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయంలో పెంతెకొస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండేటప్పుడు వేగముగా వీచున్న గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా, నాలుగవ వచనంలో అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాటలాడ సాగిరి. కాబట్టి మనం చేసే ప్రార్థన ఆత్మలో మనం చేయనప్పుడు దేని కొరకు మనం ప్రార్థన చేయాలి, ఎటువంటి ఆతృత్వం మనం ప్రార్థన చేయాలి అనే ఒక అంశం పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఆయన ఉంచును గనుక ఆ అంశం గురించి మనం ప్రార్థన చేస్తాం. మన మానవ సహజమైన కోరికల గురించి కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు వేటి గురించి ప్రార్థన చేయాలి అని చెప్తే వాటి గురించి మనం ప్రార్థన చేయాలి. ఆత్మ ద్వారా నడిపించబడేవారు అటువంటి ప్రార్థన వారు చేస్తున్నారు. ఈ ఉదయకాలంలో ఆ రకమైన ప్రార్థన చేసేంతకాలమైంది. అటు సంతృప్తికరమైన ప్రార్థన దేవునిలో మనం చేస్తూ సాగిపోవాలని గొప్ప దైవజనులు టోరీ, ఏడబ్ల్యూ టోజర్ ఇటువంటి వారు పెద్ద పెద్ద స్వరంతో చేయకపోయినా దేవుని ఆత్మతో లీనమై వారు ప్రార్థన చేశారు. ఆస్వాల్డ్ జే స్మిత్ ప్రార్థన చేయగా కెనడా దేశం ఉద్యమం చేత నింపబడింది. దేవునికి ఎంతో స్తోత్రములు వందనాలు కలుగును గాక. అటువంటి గొప్ప కృప ప్రభు ప్రార్థించే వ్యక్తులుగా నీకు నాకు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. తండ్రి ప్రభా నీకే స్తోత్రం నాయన. ఉచ్చరింప శక్యము కాని మూలుకలతో పరిశుద్ధాత్మ దేవుడు మా కొరకు విజ్ఞాపన చేసినట్లుగా ఆ రకమైన ఆత్మలో విజ్ఞాపన చేయవారుగా మమ్మల్ని బలపరచుకో. ప్రభువైన యేసు నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ దయచేయబడును గాక. ఆమేన్.